ఏది చేయాలనే నిశ్చయానికి అర్జునుడు అడిగిన ప్రశ్నకు కృష్ణ భగవానుడు ఈ 5వ అధ్యాయంలో 2వ శ్లోకంలో చెప్పబోతున్నాడు. శ్రీ భగవానువాచ సన్యాస కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కృష్ణ భగవానుడు ఈ విధంగా పలికాను. త్యాగపూర్వకమగు కర్మత్యాగపూర్వకమగు జ్ఞానయోగము కర్మయోగమును రెండును మోక్షమును కలగజేయును. అయితే ఈ రెండింటిలోనూ ప్రారంభమున కర్మత్యాగము కంటే కర్మయోగమే శ్రేష్టమైనది. కర్మ చేస్తేనే కర్మ యొక్క త్యాగం వల్ల జ్ఞానము మనకు తెలుస్తున్నది. కాబట్టి మొట్టమొదట కర్మయోగమే శ్రేష్టము. ఆ కర్మయోగంలో చేస్తూ చేస్తూ నిష్కామంగా ప్రయోగించినప్పుడు జ్ఞానం వస్తుంది. అప్పుడు జ్ఞానయోగంగా మారుతుంది. మొట్టమొదట కర్మయోగం శ్రేష్టము, తరువాత జ్ఞానయోగము శ్రేష్టము. రెండును మోక్ష మార్గమును చూపించును. హరి ఓం. ఇంకా మిగతా విషయాలు తెలుసుకోవాలంటే మిగతా వీడియోలు చూడండి.